November ఎనిమిదవ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారి ఇంట్లో ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాత్రి సమయంలో ఖచ్చితంగా కూడా జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. dhanassu రాశి వారు మాత్రం తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి. అర్థమవుతుంది. అలానే dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా ఒక అద్భుతం అయితే జరుగుతుంది. వారికి తప్పకుండా కూడా ఒక గో అంటే ఒక అద్భుతం జరిగి వారి ఇంట్లోనే ఒక దివ్య శక్తి కొలువై ఉండబోతూ ఉంది. అంతేకాకుండా ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే వీరి జీవితం అనేది ఎలా ఉండబోతూ ఉందో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ అంటే అసలు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీకు ఒక అర్థం అయితే తెలుస్తుంది. అలానే మీ జీవితం ఎటువైపు వెళుతుంది, ఎలా వెళ్ళింది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోలోకి వెళితే dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలోనే అత్యంత గొప్పగా ఎదగాలి అనేటటువంటి ఈ యొక్క రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. అయితే ఈ యొక్క గురువు మరియు బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ dhanassu రాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. గురువు యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు కావచ్చు, అలానే బృహస్పతి యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు కావచ్చు, ఈ వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల వీరి ఇంట్లోకి ఒక దివ్యమైన దైవశక్తి రాబోతూ ఉంది. వీరి ఇంట్లో ఖచ్చితంగా కూడా ఒక మహా అద్భుతమైతే జరగబోతూ ఉంది. అంతేకాకుండా వీరికి అత్యంత గొప్పగా కూడా మంచి రోజులు అనేవి రాబోతూ ఉన్నాయి.
వీరు జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగబోతూ ఉన్నారు. dhanassu రాశి వారి ఎంతో మంది చేతిలో నమ్మి మోసపోయినటువంటి వ్యక్తులు. ఎందుకంటే వీరి యొక్క అమాయకత్వాన్ని అలసుగా తీసుకొని వీరిని ఏదో ఒక రకంగా సమస్యల పాలు చేయాలి అని ఎంతో మంది అనుకుంటూ ఉంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు. వీరి మంచితనాన్ని, వీరి యొక్క అమాయకత్వాన్ని చాలా మంది కూడా అలుసుగా తీసుకుంటూ ఉంటారు. అలానే ఈ వీరి యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని వీరికే వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. అదెలా అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ మంచితనం అంటే వీరి యొక్క మంచితనాన్ని ఎలా అలుసుగా తీసుకుంటారు అంటే ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు అంటే వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, వీరికి ఎటువంటి బాధలు ఉన్నా సరే కానీ వారు వాటిని అస్సలు పట్టించుకోరు. కేవలం వీరు ఏదైతే అంటే అనుకుంటూ వీరు ఇతరులకి సహాయం చేయాలి అని అనుకోవటం కానీ, అలానే వీరు ఎవరికైనా సహాయం చేయాలి అనుకోవటం కానీ, వీరి దగ్గర ఏదైనా మనీ ఉన్నా సరే దానిని కూడా ఖచ్చితంగా ఎదుటి వ్యక్తులకి హెల్ప్ చేయాలి అనేటటువంటి ఆలోచన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ dhanassu రాశి వారికి జీవితం అంటే ఏ అంటే జీవితంలో ఒక ఒక మంచి జీవితంపై ఒక అవగాహన ఉంటుంది. కానీ వీరి యొక్క అమాయకత్వాన్ని ఇతరులు అలుసుగా తీసుకుంటారు. వీరి యొక్క అతి మంచితనాన్ని ఇతరులు అలుసుగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తి అతి మంచితనం కన్నా కూడా వీరు అత్యంత గొప్పగా జీవించాలి అనేటటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు ముఖ్యంగా మీరు మీ గురించి చూసుకోండి. అంటే కొంతమంది ఎలా ఉంటారు అంటే తమ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైపోయినా పర్లేదు, కానీ తమ కంటే కూడా ఎదుటి వ్యక్తులని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తమ కుటుంబంలో ఉండే వ్యక్తులు అంటే ఏమైపోయినా పర్వాలేదు, కానీ ఎదుటి వ్యక్తులకి సహాయం చేయాలి అంటారు. ఎవరికైనా చిన్న ఆపద వచ్చినా, చిన్న సమస్య వచ్చినా ఇట్టే ఆదుకుంటారు. మరి అదే సమస్య, అదే ఆపద వీరి యొక్క కుటుంబంలో వచ్చింది అంటే ఖచ్చితంగా ఈ యొక్క అంటే వీరి కుటుంబాన్ని పట్టించుకోవట్లని పట్టించుకోవట్లేదు అని వీరి యొక్క కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటారు. అలానే వీరికి సమాజ సేవ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అంటే సమాజానికి సేవ చేయటం, మంచి పనులు చేయటం, మంచితనం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు ఒకటి గమనించాలి. అదేమిటి అంటే గనక వీరు ఖచ్చితంగా ఒక మంచి చేయాలి ఒకరికి అంటే ముందు వీరి కుటుంబాన్ని చూసుకొని ఆ తర్వాత మంచి చేయాలి. అంటే వీరి కుటుంబ సభ్యులు వారి గురించి పట్టించుకోరు. ఇంట్లో ఏవైనా పనులు ఉంటే వాటి గురించి కూడా పట్టించుకోరు. అలానే వీరికి అంటే ఇంట్లో వ్యక్తుల కన్నా బయట వ్యక్తులకే ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. ఇలా వీరు సమాజానికి సేవ చేసినట్టుగా కుటుంబ సభ్యులకి మాత్రం చేయరు. ఈ విషయంలో తమ కుటుంబంలో ఉండే వ్యక్తులు చాలా వరకు కూడా ఫీల్ అవుతూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు. అలానే వీరి యొక్క అంటే వీరికి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తమకి చెప్పినా సరే పట్టించుకోరు. వారి కుటుంబంలో వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా వారు చెప్పినా పట్టించుకోరు. కానీ ఎదుటి వ్యక్తులకి ఏదైనా చిన్న సమస్య ఉంది అని చెప్పినా సరే వెంటనే వెళ్ళి ఆదుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు మీ యొక్క కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత ఎవరికి ఏ ఇంపార్టెన్స్ తప్పు లేదు. కానీ మీరు మీ యొక్క కుటుంబానికే ఇంపార్టెన్సీ అనేది ఇవ్వకుండా ఇతరులకి ఇంపార్టెన్సీ అనేది ఇవ్వటం వల్ల మాత్రం ఖచ్చితంగా మీకు సమస్యలు అనేవి వస్తాయి. అలానే మీ కుటుంబంలో ఉండే వ్యక్తులే వారిని మీరు బాగా చూసుకోలేకపోతే వీరు ఎదుటి వ్యక్తులను ఎంత బాగా చూసుకున్నా పుణ్యం రాదు. ఎందుకంటే వీరు ఒకటే నమ్ముతూ ఉంటారు. అంటే ఎవరికి ఎవరినైనా మనం బాగా చూసుకున్నా లేదా ఎవరికైనా హెల్ప్ చేసిన వారికి మనకి మంచి జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ మంచి జరుగుతుంది మనకు ఎప్పుడు ఎవరిని బాధ పెట్టకుండా, ఒకరిని బాధ పెట్టకుండా ఇంకొకరిని మనం బాగా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. కానీ ఒకరిని బాధ పెట్టి మనం ఇంకొకరిని మంచిగా చూసుకోవటం వల్ల అది ఖచ్చితంగా కూడా మంచిగా జరగదు. కాబట్టి ఈ ఒక్క విషయంలో తప్పకుండా కూడా జాగ్రత్త అనేది అవసరం. అందరినీ సమానంగా చూసుకోవాలి. అలానే మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరూ కూడా ఆదుకోరు, నట్టేట్లో ముంచి వెళ్ళిపోతారు. మీ నుండి సహాయం పొందిన వ్యక్తులే మిమ్మల్ని సమస్యల్లోకి తోసేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు కూడా మీరు అనుకున్నది సాధించాలి అంటే మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ని బాగా చూసుకోండి. ఆ తర్వాత ఇతరుల గురించి ఆలోచించండి. ఇతరులు ఎప్పుడూ కూడా మీరు ఆలోచించినట్టుగా ఆలోచించరు. అంటే మీరు అందరి మంచి కోరి ఆలోచిస్తూ ఉంటారు. కానీ అందరూ మీ మంచి కోరి అలానే ఆలోచించటం అనేది అసాధ్యం. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ పనిని మీరు చేస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. మీ యొక్క పని ఏదైనా సరే చేస్తూ వెళ్ళండి. ఆ తరువాత ఏవైనా సమస్యలు వచ్చినా సరే ఆ తర్వాత భగవంతుడు చూసుకుంటాడు అని చెప్పుకోవచ్చు. మీరు చేసినటువంటి పని ఏదైనా సరే మీ మంచి కోరే విధంగా ఉంటుంది. అంటే మీరు అందరి మంచి కోరినట్లుగా మీ మంచిని అందరూ కోరరు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అందరూ మీలాగే ఉంటారు అనుకోవటం అది పొరపాటు మాత్రమే. అందరూ మీలాగా ఉండరు. అంటే అందరికీ సహాయం చేయాలి అన్నట్లుగా. కానీ ఈ సమయంలో మాత్రం మీరు ఎవరి ముందు అయితే తలదించుకొని ఉన్నారో, ఎవరి ముందు అయితే మీరు అవమానపడి ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని డబ్బు లేదు అని తక్కువ చేసి చూసారో, ఎవరైతే మిమ్మల్ని సమస్యల్లో ఇరికించాలి అనుకుంటున్నారో అటువంటి వారి ముందే ఎంతో అద్భుతంగా గెలిచి నిలబడబోతూ ఉన్నారు. అటువంటి వారి ముందే మీరు అత్యంత గొప్పగా ఉండబోతూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల మధ్య మీ విజయాన్ని ఘనంగా చాటి చెప్పుకోబోతూ ఉన్నారు.
కాబట్టి ఈ dhanassu రాశి వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా వరకు కూడా చాలా చాలా గొప్ప ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే ఈ dhanassu రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలవ అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి వీరు ధనవంతులుగా మారబోతూ ఉన్నారు. dhanassu రాశి వారు ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అత్యంత ధనవంతులుగా మారబోతూ ఉన్నారు. వీరికి జీవితంలోని ఎటువంటి సమస్యలు కూడా లేకుండా ఈ dhanassu రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుకూలత అనేది ఖచ్చితంగా కూడా కలగబోతూ ఉంది. లక్ష్మీదేవి యొక్క అనుకూలతతో వీరు జీవితంలోనే అత్యంత గొప్పగా ఎదగబోతూ ఉన్నారు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. తద్వారా మీరు ఓడిపోయిన చోటే గెలిచి నిలబడబోతూ ఉన్నారు. ఓడి ఎక్కడైతే మీరు ఓడిపోయి ఉన్నారో, ఎక్కడైతే మిమ్మల్ని ఎవరైతే అవమానించి ఉన్నారో అక్కడే మీరు గెలిచి నిలబడబోతూ ఉన్నారు. అక్కడే మీ యొక్క ఎదుగుదలను చూసి కొంతమంది తట్టుకోలేకపోతూ ఉంటారు కూడా. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.